హాయ్ అండి, నా పేరు ఆదినారాయణ. నేను జిరాక్స్ మిషన్ సర్వీస్ ఇంజనీర్. ఈ machine double three double zero machine quality పరంగా ఏం చేయాలి? ఇప్పుడు గ్లాస్ గ్లాస్ చూడాలి, నెక్స్ట్ పౌడర్ యూనిట్ చూడాలి, అన్నీ చూడాలి. ఇప్పుడు క్లిక్ చేస్తున్నాను, చూసారా ఎలాగొచ్చింది క్వాలిటీ. ఇలాగ కానీ క్వాలిటీ వస్తే ఏ కస్టమర్ అన్నా ఊరుకుంటారా? ఏ కస్టమర్ అయినా సరే తీసుకుంటారా? ఇలాగ కానీ క్వాలిటీ వస్తే దానికి మనం ఏం చేయాలి, ఈ క్వాలిటీ కోసం ఏం చేయాలి అనేది నెక్స్ట్ ప్రాసెస్. మరి ఎర్రర్ క్లియర్ చేసాం, ప్యానల్ బోర్డు క్లియర్ చేసాం, నెక్స్ట్ క్వాలిటీ కూడా అడుగుతాడు కదా. మరి అడిగేటప్పుడు మనం ఏం చేయాలి? ఇలాగిస్తే ఏ కస్టమర్ తీసుకోడు కాబట్టి, ఎవరు తీసుకోరు కాబట్టి మనం నెక్స్ట్ ప్రాసెస్కి ఏం వెళ్ళాలో ఆరంభిద్దాం. ఓకే, గ్లాస్ ముందు స్కానర్ ఓపెన్ చేయాలి. ముందు స్కానర్ ఓపెన్ చేసుకొని గ్లాస్ ఓపెన్ చేయాలి. గ్లాస్ ఓపెన్ చేసుకుంటే ఒకటి ఇక్కడున్న వర్షం కారణంగానే కూలింగ్ ప్రకారంగానే మ్యాటర్ పడపోయి ఉండాలి. రెండు, స్కానర్లో డస్ట్ ఉన్నా, లేదా పౌడర్ యూనిట్లో డస్ట్ ఉన్నా, లేదంటే డ్రమ్ యూనిట్లో డస్ట్ ఉన్నా నెక్స్ట్ ప్రాసెస్ అవి ఏటేటి అవుతుందో అది చూసుకొని మనం చేస్తే క్వాలిటీ అనేది ఎందుకు రాదో దేనికి రాదో అనేది కూడా మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఎలాగ చేయాలనేది నెక్స్ట్ ప్రాసెస్లో ఉన్నాను కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను చూడండి. క్లాత్ మంచి క్లాత్ని తీసుకోవాలి, ఎలాంటి పెడితే అలా క్లాత్లు తీసుకోకూడదు. ఓన్లీ వైట్ క్లాత్లు తీసుకుంటేనే మనకు బాగుంటుంది. వైట్ క్లాత్ తీసుకొని ఇక్కడ మిర్రర్ ఉంది కదా, ఈ మిర్రర్ మీద నీట్గా క్లీన్ చేయాలి. ఈ మిర్రర్ ఈ mirror. Next up and down matter పడ్డది అనుకుంటే స్కానర్ బూటింగ్లో ఉంటాయి ఇక్కడ రెండు, ఈ రెండు బూటింగ్లు ఉంటాయన్నమాట. ఈ రెండు బూటింగ్లు కూడా మీకు ప్రాబ్లం వచ్చే అవకాశం కూడా ఉంది. అది మీరు చేయలేరు, అది ఓన్లీ ఇంజనీర్లు ఇంజనీర్లు మాత్రం చేయగలడు. మీరు ఎలా పెడితే అలా చేస్తే, ఎలా పెడితే అలా చూసిస్తే ఉన్నది బెండ్ అయిపోద్ది. ఒకసారి బెండింగ్ అయిందంటే దాన్ని లెవెల్ చేయాలంటే మరి మన తరం కాదు. మనం చేయవలసింది మాత్రం ఏంటంటే వైట్ క్లాత్ గ్లాస్ మీద క్లీన్ చేయడం, ఇది మాత్రం చేయాలి. ఇలాగా ఇలా క్లీన్ చేసుకుంటూ కేవలం ఏంటంటే డబుల్ త్రీ డబుల్ జీరో మిషన్లో ల్యాంపులు అనేది కొంచెం స్ట్రాంగ్ ఉంటాయి కాబట్టి కొంచెం గట్టిగా ప్రెస్ చేసినా ఇబ్బంది లేదు, అంతకంటే గట్టిగా ప్రెస్ చేస్తే ఇరిగిపోద్ది. కొంచెం నీట్గా క్లీన్ చేసుకోవాలి. మిర్రర్ మీద గ్లాస్ మీద డస్ట్ పడకుండా ఉండేటట్టు చూసుకోవాలి. క్లాత్ మాత్రం మంచి మంచి క్లాత్ మాత్రం వాడాలి. నెక్స్ట్ ఇలా క్లీన్ చేసుకోవాలి గ్లాస్ని. గ్లాసులు కూడా నీట్గా డస్ట్ క్లీన్ అయితే మినిమం ఫిఫ్టీ పర్సెంటేజ్ క్వాలిటీ అనేది scanner, minimum fifty percentage scanner, మిగతా fifty percentage drum unit, C D unit, ఈ రెండే ఉంటాయి. ఈ రెండిట్లో క్వాలిటీలు కొంచెం తేడా కనబడితేనే ఒకటి పౌడర్ అయినా మార్చాలి, లేదనుకుంటే డ్రమ్ అయినా మార్చాలి. డ్రమ్ మార్చిపోయినా లైట్గానే పడుతుంది, పౌడర్ మార్చిపోయినా సరే లైట్గానే పడుతుంది. ఈ రెండిట్లో మనం తెలుసుకుంటేనే క్వాలిటీ అనేది మనం రప్పించగలం. లేదు యథాస్థితంగా ఉండాలనుకుంటే ఇప్పుడు ఇందాక చూపించాను కదా కాపీ, ఆ కాపీ లాగానే ఉంటుంది. అప్పుడు కస్టమర్ తీసుకోడు, కాపీ వేస్ట్ అవుతుంది, పని అవ్వదు, అదే మిషన్ రన్నింగ్ చేయడం వేస్ట్. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే drum unit and C D unit, ఈ రెండిట్లో చూసుకోవాలి మనం. క్వాలిటీ పరంగా పూర్తిగా రాలేదు కాబట్టి ఏం చేయాలనేది ఇప్పుడు తెలుస్తుంది. డ్రమ్ యూనిట్ అరిగింది కానీ క్వాలిటీ మాత్రం వస్తుంది. ఇది కొంచెం కూలింగ్ కూడా అయ్యిందనమాట. జస్ట్ ఈ కూలింగ్ వల్ల కూడా వచ్చే అవకాశం కూడా రాదు డ్రమ్ యూనిట్. దీన్ని ఎలా చేయాలనేది చూడండి. డ్రమ్ యూనిట్ ఓపెన్ చేస్తానండి. ఎందుకంటే ఇక్కడ ఈ క్యాప్ ఉంటుంది, ఈ క్యాప్ ఓపెన్ చేసుకోవాలి ఫస్ట్, క్లోజ్ చేసుకోవాలి. ఇది చిన్న లాక్ అనమాట. ఈ లాక్ కూడా మనం ఓపెన్ చేసుకోవచ్చు. అంటే మీకు పెద్దగా ఇది వచ్చి యూజ్ యూజింగ్ అవ్వదు, కానీ కొన్ని కొన్ని మిషన్లకి అయితే ఇది బెటర్, బాగుంటుంది. ఇలా ఓపెన్ చేసుకుని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో ఎక్కడ మంచిది కాదు, కానీ నాకు తెలుసు కాబట్టి అలా పెట్టినాను. ఇదండి, ఇది ఈ ఛార్జింగ్ రోలర్ అంటారు దీన్ని, ఈ ఛార్జింగ్ రోలర్ అంటారు దీన్ని. వేరే క్లాత్, మంచి క్లాత్ ఉంది కదా ఈ క్లాత్. యాక్చువల్లీ ఇలాంటి క్లాత్లు గ్లాస్కి మాత్రం ఉపయోగిస్తారు, కానీ నేను మరి గ్లా మన క్లాత్లు మన దగ్గర లేవు కాబట్టి
ఆల్ ఇన్ వన్కి యూస్.
ఇలా క్లీనింగ్ చేస్తున్నాను. ఛార్జింగ్ రోలర్ క్లీన్ చేశాను. నెక్స్ట్ డ్రమ్ యూనిట్ ఉంది కదండి, ఈ డ్రమ్ యూనిట్ వచ్చి క్లీన్ చేస్తున్నాను. ఇలా క్లీన్ చేసుకుని బ్లేడ్ కూడా బాగుందో లేదో చూసుకోవాలి, లేదనుకుంటే షార్ప్నెస్ అనేది అవ్వదు. ఇది ఎందుకంటే ఛార్జింగ్ రోలర్ ఎంత ఎంత మట్టిగా ఉండేదో ఈ విధంగా ఈ కలర్లో రావాలి. యాక్చువల్లీ ఇలాగ వస్తేనే అప్పుడు మిషన్ అనేది క్వాలిటీ అనేది బాగా లాగుతుంది అనమాట. డ్రమ్ము క్లీన్ చేసుకోవచ్చు, ఇలాగనే క్లీన్ చేసుకోవచ్చు, ఏం అయిపోదు. కొంతమంది తెలియకపోతే డ్రమ్ మీద క్లీన్ చేయకండి దయచేసి. ఇలాంటి ఉంగరాలు కూడా ఉంటాయి కదండి, ఇలాంటి ఉంగరాలు ఉంటే మొత్తం గీకి పడేది. అది అది మాత్రం కొంచెం జాగ్రత్త జాగ్రత్త చూసుకోవాలి. ఇలా పెట్టుకోవచ్చు మామూలుగా, ఇది ఓకే చేసుకోవచ్చు. చూసారా క్లీనింగ్, ఇలా క్లీనింగ్ అవుతుంది. మళ్ళీ మూడు స్క్రూలు ఉంటాయి కదా, ఇలా మూడు స్క్రూలు వస్తాయి. మూడు స్క్రూలు మనం జాగ్రత్తగా వేసుకుంటే ఇంకా ప్రాబ్లం ఏంటి ఉండదు. ఇలాగా చూసారు కదా లాకింగ్ నేను ఎలా చేశాను, లాకింగ్ అలా చేయాలన్నమాట. ఇలాగా ఇలాగ మూవ్మెంట్ రావాలి. మళ్ళీ ఇట్లా క్యాప్, దీని క్యాప్ దీనికి వేసిస్తే క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ ఒక ఒక యూనిట్ చేశాను. నెక్స్ట్ యూనిట్ మ్యాగ్నెట్ యూనిట్ అంటారు. నేను చెప్పాను ఫస్ట్ క్వాలిటీ రాలేదని. క్వాలిటీ రాలేదంటే ఒకటి తేమ వల్ల రాదు, రెండోది టోనరు కొంచెం చర్ మాచర్స్ పట్టించినా సరే మీకు క్వాలిటీ అనేది రాదు. మనం దానికి ఏం చేయాలనుకుంటే రెండే రెండు ఆప్షన్స్. ఒకటి మనం రాడ్ క్లీన్ చేసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈ రాడ్ కొంచెం హీట్ చేస్తే ఏటవుతుందంటే ఇలా పాముతూ పాముతూ ఉంటే ఈ రాడ్ హీట్ అవుతుంది. హీట్ అయ్యేటప్పుడు కూలింగ్ అనేది ఉండదు. నెక్స్ట్ ఇదొకటి రెండో ప్రాసెస్. మూడో ప్రాసెస్ దీంట్లోనే క్లీన్ చేయాలి. చూసారు కదా ఈ రోలరు, ఇది ట్రాన్స్ఫర్ రోలర్ అంటారు. ఇది కానీ క్లీనింగ్ కరెక్ట్ చేయకపోతే ఇలా క్లీన్ చేయాలి. ఇలాగా ఇలా క్లీన్ చేస్తూ ఉంటే ఆ రోలర్ ఏమవుతుందంటే నీట్గా క్లీనింగ్ అయ్యి క్వాలిటీ పడే అవకాశం అయితే ఉంది. లేదనుకుంటే క్వాలిటీ లైట్గానే పడుతుంది. మీరు డ్రమ్ వేసినా సీడీ యూనిట్ వేసినా ఏది వేసినా సరే మీకు లైట్గానే పడుతుంది.
మళ్ళీ ఇది ఉంది కదండి, దీన్ని ట్రాన్స్ఫర్ యొక్క రీఛార్జ్ అనమాట. ఇది పేపర్ని జామింగ్ అవ్వకుండా చూసుకుంటుంది. పేపరు జంపింగ్ అవ్వకుండా, జంప్ చేయకుండా ఉండేది ఈ స్ట్రిక్ అనమాట. ఈ స్ట్రిక్లోనే మొత్తం కలిపి ఉందన్నమాట. ఈ స్ట్రిక్ అనేది ఎర్తింగ్, ఎర్త్ ఇస్తుంది ఈ స్ట్రిక్. పేపర్ ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వకుండా స్ట్రైట్గా పంపించేది ఈ స్ట్రిక్కేనే. ఈ స్ట్రిక్ని మాత్రం మనం జాగ్రత్తగా వేయాలి, దాన్ని డ్యామేజ్ చేయకూడదు, డ్యామేజ్ చేయకుండా వేయాలి. చూడండి, ఇప్పుడు ఇది వేస్తున్నాను. రెండోది మ్యాగ్నెటిక్ యూనిట్ వేస్తున్నాను. రెండు వేసాను కదా, ఇక్కడ స్క్రూ వస్తుంది, ఈ స్క్రూ బిగించుకోవాలి. మీరు ఎప్పుడు కూడా క్లోజ్ చేసేటప్పుడు కొంచెం ఒకసారి ఇక్కడ నీట్ క్లీన్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది. క్వాలిటీ పరంగా మొత్తం కలిపి క్లీన్ చేసాం కదా, డ్రమ్ యూనిట్ చూసాం, సీడీ యూనిట్ చూసాం, స్కానర్ చూశాను, అన్నీ చూశాను. అన్నీ చూసినప్పుడు ఇంకా క్వాలిటీ రాలేదనుకోండి, అప్పుడు దానికి ఏం చేయాలి అంటే ఒకటి టోనర్ని మార్చాలి, లేదంటే డ్రమ్ని మార్చాలి. ఇప్పుడు క్వాలిటీ వస్తుందా లేదనేది ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ కాపీ, ఇప్పుడు నేను క్లీన్ చేసిన తర్వాత వచ్చేది కాపీ ఇది. ఈ ఫస్ట్ కాపీ చూసారా ఎలాగొచ్చింది, లైట్గా వచ్చింది. క్లీన్ చేసిన కాపీ ఎలాగొచ్చింది చూసారా, డార్క్ వచ్చింది. ఇంకా డార్క్ అయినా వస్తుంది. అదేంటంటే మనం ఒకటి పౌడర్ ఏంటంటే మార్చాలి, లేదంటే డ్రమ్ అయినా మార్చాలి. మ్యాక్సిమం డార్క్ పెంచిస్తే నార్మల్ అయిపోతుంది, డార్క్గానే వస్తుంది. మనం మాన్యువల్లీ ముందు డార్క్ రప్పించాలి, సెకండ్ డార్క్కి మనం వెళ్ళాలి, అంతే తప్ప ముందే డార్క్ పెంచుకుంటూ వెళ్తే నీకు డార్క్ అవ్వదు. ఇది చేయవలసిన పని ఏంటంటే నెక్స్ట్ ప్రాసెస్ ఆప్షన్స్, ఆప్షన్స్కి రండి. ఇప్పుడు డార్క్ పెంచాలి, స్టార్ టూ ఎయిట్ స్టార్ నొక్కగానే ఇలా కాపీయర్ అని వస్తుంది. కాపీయర్కి వెళ్తారు, ఫంక్ అడ్జస్టింగ్కి వెళ్తారు, డెన్స్కి వెళ్తారు. తొమ్మిదిలో ఉంది అంతే, ఇంక పెంచాల్సిన అవసరం లేదు. సీసీడీకి వెళ్తారు, ఇది కరెక్ట్గానే ఉంది, ఇది పెంచాల్సిన అవసరం లేదు. డెవలపర్లోకి వెళ్తారు, ఇది కరెక్ట్గానే ఉంది, ఇది పెంచాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా సరే అడ్జస్ట్మెంట్ ఈ లెవెల్లోనే ఉండాలి, ఇది కూడాను ఈ లెవెల్లోనే ఉండాలి.
ఈసీడీ ఈ లెవెల్లోనే ఉండాలి ఎప్పుడైనా సరే. ఈ రెండిట్లో ఈ మూడిట్లో కరెక్ట్గా లెవెల్గా ఉంటేనే అప్పుడు కాపీ కోసం ఆలోచించాలి. అప్పటికి డార్క్ రాలేదంటే సీడీ యూనిట్లో పౌడర్ మార్చడం, లేదనుకుంటే డ్రమ్ యూనిట్లో డ్రమ్ మార్చడం, లేదా ఛార్జింగ్ రోలర్ మార్చడం అని తెలుసుకుంటే చాలు. లేదంటే బ్లేడ్ మార్చడం, బ్లేడ్ మార్చినా సరే బాగుంటుంది, డ్రమ్ మార్చినా బాగుంటుంది, లేదంటే ఛార్జింగ్ రోలర్ మార్చినా బాగుంటుంది. మెయిన్ అన్నిటికంటే మెయిన్ క్వాలిటీ ఎందులో వస్తుందంటే ఆ పౌడర్ యూనిట్. ఇప్పుడు పౌడర్ బాక్స్ తీసాం కదా, ఆ పౌడర్ బాక్స్లోన క్లియర్గా టోనరు కాస్త మార్చర్స్ పట్టేసిన, టోనర్ ఓల్డ్ అయిపోయి దాన్ని డస్ట్ వెళ్ళిపోయి అలా తిరుగుతూ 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 అలా ఉన్నా సరే మనకి క్వాలిటీ రాదు. మళ్ళీ ఆ టోనర్ని మనం విత్ విత్డ్రా చేసి వితౌట్ చేసి మళ్ళీ న్యూ పౌడర్ అనేది వేసుకుంటే యాక్సిడీస్గా మీరు ఎలా కావాలంటే అలా క్వాలిటీ వస్తుంది. ఫోటో లెటర్స్ యాక్సిడీస్గా పేపర్ మీద పడే అవకాశం అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు నెక్స్ట్ చేయవలసింది అంటే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.